శ్రీమాత్రే నమః. మహిళలు కొంచెం సమయం తీసుకొని తప్పకుండా వీటిని వినండి, లేకపోతే చాలా నష్టపోతారు. ప్రతి మహిళ తప్పకుండా ఈ విషయాలు తెలుసుకోవాలి. ప్రతి ఇల్లాలు తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూనే ఉంటారు. ఆ తప్పుల వలన కొన్ని పొరపాట్లు అనేవి జరుగుతాయి. సంపాదన వృద్ధి చెందదు, డబ్బు వృధాగా ఖర్చు అయిపోతుంది. అసలు ఈ పొరపాట్లు, ఆ తప్పులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఓం శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు గడపను తొక్కి వెళ్ళకూడదు. స్నానం చేసిన తర్వాత చాలా మంది ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టల్ని కట్టుకుంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. అలా విడిచిన బట్టలు కట్టుకుంటే దరిద్రం ఎప్పుడూ మన వెంటే ఉంటుంది. తలస్నానం చేసిన తర్వాత స్త్రీలు నీరు కారుతున్న జుట్టుతో ఇంటిలో ఆ లోపల అస్సలు తిరగకూడదు. జుట్టు నుండి కారే నీరు అనేది ఇంటిలో పడకూడదు. అలా పడితే చాలా నష్టాలు జరుగుతాయి, ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. చక్కగా ఒక వస్త్రంతో చుట్టి తుడుచుకొని జుట్టు ఆరిన తర్వాత ఇంటి లోపలికి రావాలి. స్త్రీలు ఇంటి లోపల జుట్టు విరబూసుకొని తిరగకూడదు. ఇంట్లో లోపల జుట్టు చిక్కు తీయకూడదు. జుట్టు నుండి వెంట్రుకలు రాలి ఉంటాయి. అలా వెంట్రుకలు ఇంటిలో పడటం వల్ల లక్ష్మీదేవి ఇంటిలో నుండి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. చిరిగిపోయిన చాపల మీద పడుకోరాదు. పూజ చేసుకునేటప్పుడు నైటీలు వేసుకుని ఎప్పుడూ పూజ అనేది అస్సలు చేయకూడదు. అది మంచి పద్ధతి కాదు. నైటీతో పూజ చేస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోయి దరిద్ర దేవత ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆడవారు రాత్రి సమయంలో నైటీ వేసుకుని ఉదయం లేవగానే స్నానం చేసి చక్కగా చీర లేదా డ్రెస్ లేదా సాంప్రదాయమైన దుస్తులు వేసుకుని ఉండాలి. ఎప్పుడు నైటీనే ఉంచకూడదు. అదేవిధంగా చీపురును అస్సలు ఎప్పుడూ కూడా నిలబెట్టకూడదు. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. స్త్రీలు ప్రతి నెలలో బహిష్టులు ఉంటారు. బహిష్టు సమయంలో వేసుకునే బట్టల్ని ఎప్పుడూ కూడా విడిగా పెట్టుకోవాలి. బహిష్టు సమయంలో వేసుకునే బట్టలను మనం పూజా సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు వేసుకోకూడదు. దేవతలకు కోపం వస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం అనేది శుభ్రంగా ఉండాలి. అదేవిధంగా ఇంటి వెనుక ద్వారం కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారంకి ఎదురుగా చెప్పులు చీపురు ఎప్పుడూ ఉంచకూడదు. దరిద్రం చుట్టుకుంటుంది.
ఏదైనా పండుగ నచ్చినప్పుడు లేదా వ్రతాలు నోములు లాంటివి చేసుకునేటప్పుడు ఇంటి గుమ్మాలకు మనం తోరణాలు, మామిడి ఆకులు కడుతూ ఉంటాం. అవి ఎండిపోయిన తర్వాత కూడా వాటిని అలాగే వదిలేస్తాం. మళ్ళీ వచ్చే పండుగ వరకు వాటిని తీయము. అలా అస్సలు ఉంచకూడదు. ఆకులు పచ్చగా ఉన్నంత వరకు మాత్రమే వాటిని ఉంచి పచ్చదనం పోతున్నప్పుడు వాటిని గుమ్మం నుండి మనం తీసేయాలి. ఎండిపోయిన తోరణాలు ఇంటి గుమ్మానికి ఉంచకూడదు, మంచిది కాదు. దంపతులు కలిసిన తర్వాత స్త్రీ మరియు పురుషులు ఇద్దరూ కూడా ఉదయాన్నే లేచి స్నానం చేయాలి. స్త్రీలు మామూలుగా స్నానం చేసినా సరిపోతుంది. పురుషులు మాత్రం తప్పకుండా తల స్నానం చేయాల్సిందే. అలా స్త్రీ పురుషులు స్నానం చేయకుండా ఇంటిలో అస్సలు తిరగకూడదు. తిరగటం వల్ల ఇంటిలో దోషం అనేది వస్తుంది. ఆడవారు తప్పకుండా ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత మాత్రమే వంటగదిలోకి వెళ్ళాలి. అలా కాకుండా ఇంట్లో తిరిగితే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. మంచం మీద కూర్చొని భోజనం అస్సలు చేయకూడదు. పెళ్ళైన ఆడవారు తలస్నానం చేసిన తర్వాత జుట్టు అనేది తడిగా నీరు కారుతున్నప్పుడు కుంకుమ బొట్టు అనేది పెట్టుకోకూడదు. చక్కగా జుట్టు ఆరిన తర్వాత జడ వేసుకుని ఆ తర్వాత నుదుటిన కుంకుమ బొట్టు అనేది పెట్టుకోవాలి. ఆడవాళ్ళు రాత్రి సమయంలో చాలా మంది చేతికి గాజులు, చెవికి కమ్మలు, మెడలో మంగళసూత్రం, అలాగే నల్లపూసలు అనేవి తీసేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. ఎవరైతే రాత్రి సమయంలో చేతికి గాజులు, మంగళసూత్రం, నల్లపూసలు తీసేస్తూ నిద్రపోతారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలవదు. మహిళలు మంగళసూత్రాలకు దేవుడి బొమ్మలు, సేఫ్టీ పిన్నులు తగిలించకూడదు. భగవంతుడి ప్రసాదాన్ని తయారు చేస్తున్నప్పుడు ప్రతిరోజు వంట చేసే గిన్నెలను మనం ఉపయోగించకూడదు. ఎందుకంటే మనం ప్రతిరోజు వంట చేసే పాత్రలో కొన్నిసార్లు మాంసాహారం కూడా వండుతాము. కనుక ప్రసాదాన్ని తయారు చేసే పాత్రలు ఎప్పుడూ విడిగా ఉంచుకోవాలి. ఆ పాత్రలో భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేయటం తప్ప వాటిలో ఇంటిలోకి సంబంధించిన ఆహారాన్ని వండకూడదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టింటి నుండి కూతురు అత్తగారింటికి వెళ్ళరాదు. ఇంటికి ఆడబడుచు లేదా ఎవరైనా ముత్తైదువులు వచ్చినప్పుడు తప్పకుండా మనం వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చి పంపాలి. గడప యువతలకు భిక్ష వేయరాదు. శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందు ఉండాలి. ఇంటి లోపలికి దుష్ట శక్తులు రాకుండా ఉండాలంటే ఆడవారు ప్రతి గదిలోనూ రాళ్ల ఉప్పులో కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఒక ఒక మూలన ఉంచడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదు. ఒకవేళ ఉన్నా బయటకు వెళ్ళిపోతుంది. స్త్రీలు బహిష్టు సమయంలో ముగిసిన తర్వాత ఇంటిని శుభ్రంగా తడిగుడ్డతో తుడుచుకోవాలి. అలా తుడిచిన తర్వాత ఒక గ్లాసులో నీటిని తీసుకొని దానిలో కొద్దిగా కల్లుప్పును వేసి మరియు కొద్దిగా పసుపుని వేసి ఇంటిలో ఉన్న ప్రతి గదిలోనూ మరియు వస్తువుల పైన చల్లుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంటిలో ఉన్న దోషం అనేది తొలగిపోతుంది. పూజ చేసేటప్పుడు ఎప్పుడు తూర్పు లేదా ఉత్తర దిశలో మాత్రమే కూర్చోవాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో చాలా మంది ఇంటి ప్రధాన ద్వారాన్ని మూసేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని మన పెద్దలు అలాగే పురాణాలు చెబుతున్నాయి. కనుక సూర్యుడు అస్తమించే సమయం మరియు అస్తమించిన తర్వాత ఒక గంట సేపు అయినా మనం మన ఇంటి ప్రధాన ద్వారాలు తెరిచి ఉంచాలి. పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు. అవి ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ పడేయాలి. పగిలిపోయిన అద్దాన్ని కూడా ఇంటిలో ఉంచకూడదు. ఒకవేళ పగిలిపోతే దాన్ని వెంటనే డస్ట్బిన్లో పడేయాలి. తల వెంట్రుకలు, గోర్లు శనివారం తప్ప మంగళవారం, శుక్రవారంలో తీయకూడదు. ఇలా చేస్తే అరిష్టం చుట్టుకుంటుంది. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.